Back to news. Warangal Congress panchayat continue అవుతోంది. ఇష్యూలో క్రమశిక్షణ కమిటీ ఎంట్రీ ఇచ్చిన గొడవ మాత్రం చల్లారడం లేదు. క్రమశిక్షణ కమిటీ ముందు హాజరైన కొండా మురళి తన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చిన ఇష్యూ మాత్రం కంటిన్యూ అవుతోంది. క్రమశిక్షణ కమిటీ ముందు కొండా మురళి తప్పుడు సమాచారం ఇచ్చారని మండిపడుతున్న ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ నేతలు మరోసారి డీసీసీ అధ్యక్షుడు నాయిని రాజేందర్ రెడ్డి క్యాంప్ ఆఫీసులో సమావేశమయ్యారు. ఈ మధ్య కొండా మురళి చేసిన కామెంట్స్ వరంగల్ కాంగ్రెస్ లో కల్లోలం రేపాయి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను విమర్శిస్తూ కొండా మురళి చేసిన వ్యాఖ్యలపై నేతలు మండిపడ్డారు. నాయని ఇంట్లో సమావేశమైన నేతలు కొండా మురళిపై చర్యలు తీసుకోవాలని హైకమాండ్ను కోరారు. తాజాగా క్రమశిక్షణ కమిటీ ముందు హాజరైన తర్వాత కొండా మురళి చేసిన కామెంట్స్ మరోసారి కాంగ్రెస్ లో రచ్చలేపాయి. వరంగల్లో గెలిచిన ఎమ్మెల్యేలు తన సహకారంతోనే గెలిచారంటూ కొండా మురళి వ్యాఖ్యలు చేయడంపై నేతలంతా మండిపడ్డారు. క్రమశిక్షణ కమిటీ ముందు కొండా మురళి తప్పుడు సమాచారం ఇచ్చారన్నారు ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య. కొండా మురళి పార్టీ పెట్టాలని ఆయన దమ్మేంటో తెలుస్తుందన్నారు. క్రమశిక్షణ కమిటీ పైన కొండా మురళికి విశ్వాసం లేదని విమర్శించారు. అన్ని పార్టీలు మారిన వ్యక్తి కొండా మురళి అంటూ మండిపడ్డారు. తనకు ఓటమి లేదని కొండా మురళి తప్పు సమాచారం ఇస్తున్నారని, గతంలో జరిగిన కొన్ని ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారని కౌంటర్ ఇచ్చారు. ఈ నెల 5వ తేదీ వరకు ఉన్న డెడ్ లైన్ కోసం వేచి చూస్తామన్నారు కాంగ్రెస్ నేతలు.
సొంత మండలం అది, అక్కడ ఓడిపోయాం. నాకు ఓటమి లేదు, వరంగల్ జిల్లాలో ఉన్న నాయకులంతా నేను గెలిపించిన, నా సహకారం ఉంది అంటే నీ సహకారం ఎక్కడైతే నీకే అది బలం లేదా? వర్ధన్నపేట పక్కన నాగరాజు గెలుపుకు నేనే అంటాడు, ఇటు పక్కన పరకాల ఎమ్మెల్యే మరి దేవుడు పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు నేనే గెలిపించిన అంటాడు, అక్కడ ఎక్కడ భూపాలపల్లి సత్యనారాయణ నేనే గెలిపించిన అంటాడు, డోర్నకల్ మైబామ్మ ఇంత పెద్ద మన దేశానికే పెద్ద నాయకులు నువ్వు పార్టీ పెట్టిన ఆయన నీ దమ్ము ధైర్యం తెలుస్తుంది. ఎంపీ ఎలక్షన్లో స్వయంగా మంత్రి ఉంటావు నువ్వు, నీకు వచ్చిన 9,000 7,000 ఓట్లుంటే మైనస్ ఎంత అయింది? ఇంకా ఉమ్మడి వరంగల్ జిల్లాలో అత్యధిక మైనస్, బీజేపీకి లీడ్ వచ్చింది ఒక్క సీటు, అదే సీటు. నువ్వు థర్డ్ సెకండ్ టీఆర్ఎస్. ఇంత ఘోరంగా ఓడిపోయి ఘోరంగా చేసి నువ్వు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అంటావు. కాంగ్రెస్ పార్టీ చేసి వెలిగింది అసలు. నువ్వు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ నాలుగు మాట తిట్టి రావడం తప్ప ఇంకేం లేదు. కాంగ్రెస్ పోయి ముందు సోనియాగా ఎన్ని రకాలు తిట్టినావు, తర్వాత మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు స్వయంగా ఒకసారి మంచిగా మీడియా పెట్టి చూపెడితే లైవ్ చూపెడతారు మీ అందరికీ. అప్పుడు నీ బండారం బయట పెడతారు, కొండా దంపతులు బండారం బయట పడుతుంది.
కొండా మురళి వల్లే కాంగ్రెస్ లో క్రమశిక్షణ తప్పిందన్నారు వరంగల్ డీసీసీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ. ప్రాణభిక్ష పెట్టిన వారిపైనే కొండా మురళి విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు.
కుండెడు పాలల్లో ఒక్క ఉప్పురవ్వ వేసినట్టు పార్టీ అంతా కూడా క్రమశిక్షణతో ఉంటే కొండమురళి అనేటోడు ఒక్కడుండి అందరినీ కూడా వేలెత్తి చూపడం అనేది ఎంతవరకు సమంజసము అని ఆలోచించినాం. తప్పకుండా ఆలోచించాల్సిన అవసరం వస్తుంది కదా. ఇవాళ సీనియర్ కాంగ్రెస్ 40 సంవత్సరాలు ఏకదాటిగా ఎమ్మెల్యేలుగా ఎంపీగా ఈ రాష్ట్రాన్ని మొత్తం ఏలిన సురేందర్ రెడ్డి గారు, రామసహాయం సురేందర్ రెడ్డి గారి గురించి అవాకులు చెవాకులు పేలితే ఎవరు ఊరుకుంటారని అడుగుతున్నాం. ఇదే అయినా నాకు తెలిసినప్పుడు అంటే మా సారయ్య గారు వరదరాజేశ్వరరావు గారు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక హవా నడుస్తున్న సమయంలో ఆ టైంలో కొండమురళి గారు వచ్చి నన్ను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవాలంటే ఆయనకు ఒక మారుతి వ్యాన్ ఉండి, ఆయన గుర్తున్నదో లేదో నాకైతే తెలియదు కానీ నేనైతే చూసిన ఒక వ్యాన్లో తీసుకెళ్ళి సురేందర్ రెడ్డి గారి దగ్గరికి తీసుకుపోతే వారు జాయిన్ చేయించడం జరిగింది. అదే కాకుండా ఒకసారి తనకు ఇబ్బందికరమైన పరిస్థితిలో నేను చస్తానా బతుకుతానా అనే సమయంలో సురేందర్ రెడ్డి గారి దగ్గరికి పోయి బ్రతిమాలుకుంటే డీజీపీ గారి దగ్గరికి పోయి ఆయనకు గన్మెన్లను ఇప్పించడం జరిగింది. అంటే ఎవరు సాయం చేసింది కూడా గుర్తుండదా?
కొండా మురళి వల్లే తాను గెలిచానని చెప్పడం హాస్యాస్పదమన్నారు వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు. సొంత పార్టీ కార్యకర్తల్ని కొట్టించడం కొండా మురళి నైజమంటూ మండిపడ్డారు.
వారి యొక్క కాన్స్టిట్యున్సీలో 9,000 మైనస్ ఉన్నారు, పార్టీని కాపాడమని ఎంపీ ఎలక్షన్లప్పుడు. కాబట్టి మా మీద కాదు సవారీ, వాళ్ళ కాన్స్టిట్యున్సీలో చేయమనండి సవారీ. We are not against him. వాళ్ళ కోసం మేమేం తప్పుడు మాట్లాడతలేం, తప్పుడు చేస్తలేము. వారు చేసే క్రమశిక్షణ రహితమైన పనులకే తప్ప ఎవరిని పడితే వారిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టేయడం తప్పని చెప్తున్నాం. సో ఇది ముఖ్యంగా దీనిపైన మేము మాట్లాడదలుచుకున్నాం. నా కాన్స్టిట్యున్సీలో జన్ను అనిల్ అని ఎలియాస్ సిట్టి అంటారు, అతన్ని అకారణంగా కొట్టించినందుకు నేను ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. సో ఇలాంటి చర్యలు వద్దనేది మా ఉద్దేశం. మేము కార్యకర్తలను కాపాడుకోవాలి కాబట్టి కాపాడుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు తప్పనిసరిగా కార్యకర్తల కోసం పనిచేస్తాం.